ఇప్పుడు దేశంలో ఎక్కడ చూసినా వినిపించే పేరు zoho. కేంద్ర హోంమంత్రి అమిత్ షా తాను zoho మెయిల్కు మారిపోయానని ప్రకటించారు. అరట్టైని ఎందుకు వాడకూడదు, మనకు అమెరికా వాట్సాప్ ఎందుకు అనే ప్రచారం ఏకంగా కేంద్రమే మొదలుపెట్టింది. సుప్రీంకోర్టు సైతం వాట్సాప్ భద్రతపై విచారణ జరుగుతుండగా అరట్టై ఎందుకు వాడకూడదు అని చెప్పింది. ఇంకేముంది, బీజేపీ నేతలు అశ్విని వైష్ణవి నుంచి అందరూ zoho గురించే చెబుతున్నారు. తాను అరట్టై వాడుతున్నానని ప్రతి ఒక్కరూ స్టేటస్లు పెట్టుకుంటున్నారు. దేశీయ ఉత్పత్తుల వైపు మనం మారాలని జరుగుతున్న ప్రచారానికి ఈ అరట్టైకి ఆదరణ విపరీతంగా పెరుగుతోంది. కేంద్రం నుంచి అలా న్యూస్ బయటకు వచ్చిందో లేదో దాదాపు కోటి మందికి పైగా వెంటనే డౌన్లోడ్ చేసుకున్నారు. భారత్ లో అభివృద్ధి చెందిన మెసేజింగ్ యాప్ గా అరట్టైకి కేంద్రం ప్రచారం కల్పించింది. ఇటు మంత్రులు, సెలబ్రిటీలు సహా అందరూ సామాజిక మాధ్యమాల్లో అరట్టైకి సంబంధించిన ఇన్విటేషన్స్ వెళ్తున్నాయి. కేంద్ర మంత్రులు పీయూష్ గోయల్ నుంచి బీజేపీ ఆయా రాష్ట్రాల ప్రముఖులు, ఆనంద్ మహీంద్రా లాంటి ప్రముఖులు సైతం దీనికి మద్దతు ప్రకటించారు. వాట్సాప్ కు పోటీ ఇచ్చేందుకు అరట్టై సిద్ధమైపోయింది. ఇక అరట్టై అంటే ఓ తమిళ పదం, తమిళంలో పిచ్చాపాటి అని అర్థం, సరదాగా మాట్లాడుకోవడం అన్నమాట. సరే బానే ఉంది, కానీ భద్రతా పరంగా zoho మెయిల్స్ కానీ ఈ అరట్టై కానీ సురక్షితమేనా అంటే ఖచ్చితంగా. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇక అధికారిక అనధికారిక ఈమెయిల్ సేవల కోసం ఈ జోహోనే వాడనున్నారు. అందుకోసం 20 రకాల భద్రతా ఆడిట్లను నిర్వహించింది కేంద్రం. నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ చేసిన భద్రతా పరీక్షల్లో zoho విజయవంతమైంది. అందుకే కేంద్ర హోంమంత్రి అమిత్ షా తాను జోహోకి మారానని చెప్పారు. అరట్టైని కూడా కేంద్రం ప్రమోట్ చేస్తోంది. అయితే కేవలం భారత్కు చెందిన కంపెనీ కారణంగానే కేంద్రం తమను @mail.gov.in కు మారమని కేంద్రం సిఫారసు చేసింది. భద్రతా పరంగా zoho చాలా జాగ్రత్తలు తీసుకుంటుందని zoho founder శ్రీధర్ ప్రకటించారు. అసలేంటి zoho అనేది తెలుసుకుందాం. శ్రీధర్ వెంబు, అతని స్నేహితుడైన టోనీ థామస్లు దీన్ని 1996లో స్థాపించారు. ఇప్పుడు ఇది 55కు పైగా క్లౌడ్ ఆధారిత సేవలు అందిస్తోంది. దీని ప్రధాన కార్యాలయం చెన్నైలో ఉంది. zoho మొదటి విజయం మైక్రోసాఫ్ట్ ఆఫీస్ 365, గూగుల్ వర్క్ స్పేస్లకు పోటీగా zoho ఆఫీస్ అలాగే zoho వర్క్ ప్లేస్ పేర్లతో తక్కువ ధరకు అందిన ప్యాకేజీలు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించాయి. ఆ తర్వాత mail, writer, sheet, show, notebook, work drive, meeting వంటి వాటికి ఆదరణ పెరిగింది. ఇది ఎందుకింత భద్రంగా ఉందంటే రెవెన్యూ కోసం యాడ్ల మీద ఆధారపడదు. ఇలా మెల్లిగా మొదలుపెట్టిన zoho ఇప్పుడు విశ్వవ్యాప్తమైంది. కానీ ప్రధాని మోడీ స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించాలని చేసిన ప్రకటనతో దేశం మొత్తం ఇప్పుడు zoho పేరు మారుమోగుతోంది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా పొందిన ఆదాయానికి పన్నులను భారత్కే చెల్లిస్తోంది. గ్లోబల్ కంపెనీగా భారత కేంద్రంగా నడుస్తోంది. 80 దేశాల్లో ఈ కంపెనీ తన సేవలను అందిస్తోంది. అమెరికా ఈ కంపెనీకి అతిపెద్ద మార్కెట్. అయితే ఏ దేశ కస్టమర్ల డేటా ఆ దేశంలోనే ఉంచుతుంది. అందుకే చాలా దేశాలు జోహోను ప్రోత్సహిస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా 18 డేటా సెంటర్లను ఏర్పాటు చేసింది. zoho సర్వర్లు అలాగే హార్డ్వేర్ అన్ని కూడా ఇంటర్నల్ గా అభివృద్ధి చేసిన సాఫ్ట్వేర్ ఫ్రేమ్వర్క్స్ పైన నడుస్తున్నాయి. అయితే ఎంత ఊపులో నడుస్తూ ఉండగా zoho అసలు భారత్ లోనే పెట్టారా అనే అనుమానం కలగక మానదు. ఎందుకంటే శ్రీధర్ వెంబు అమెరికాలో పనిచేశాడు. అక్కడ ఉద్యోగం వదులుకొని అప్పటికే తన తమ్ముడు స్థాపించిన కంపెనీ కోసం దేశం వచ్చాడు. కానీ గూగుల్ ప్లే స్టోర్ లో zoho app అడ్రస్ అమెరికాగా ఉంది, అక్కడే రిజిస్టర్ అయింది. దీనిపై శ్రీధర్ వివరణ ఇచ్చారు. ఆరంభ దశల్లో ఒక ఉద్యోగి అమెరికాలో టెస్టింగ్ కోసం రిజిస్టర్ చేయడంతో అక్కడ చిరునామా ఉపయోగించారు. ఆ తర్వాత అప్డేట్ చేయలేదని చెప్పారు. zoho ఎప్పటికీ made in India, made for world అనే సిద్ధాంతానికి కట్టుబడి ఉన్నామని శ్రీధర్ ప్రకటించారు. భారత్ మీద అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సుంకాల మీద సుంకాలు విధించడంతో ఇక దేశీయ ఉత్పత్తులను ప్రభుత్వం ప్రమోట్ చేయక తప్పడం లేదు. అందులో భాగంగానే శ్రీధర్ వెంబు నిర్మించిన zoho ఇప్పుడు పతాక స్థాయికి చేరింది. శ్రీధర్ తమిళనాడులోని తంజావూరులో పుట్టారు. 1968లో పుట్టిన శ్రీధర్ ప్రభుత్వ బడుల్లోనే చదువుకున్నారు. ఆయన తండ్రి మద్రాస్ హైకోర్టులో స్టెనోగ్రాఫర్ గా పనిచేశారు. తల్లి గృహిణి. అయితే చిన్నప్పటి నుంచి కూడా శ్రీధర్ చదువులో చాలా చురుకు, స్కూల్ టాపర్ గా ఉండేవారు. ఐఐటి జేఈ పరీక్షల్లో ఆయన పెద్దగా కోచింగ్ లేకుండానే 27వ ర్యాంక్ సాధించారు. తాను చెన్నైలోనే ఉంటున్నారు కాబట్టి మద్రాస్ ఐఐటిలో ఇంజనీరింగ్ చదివారు. ఆ తర్వాత పై చదువుల కోసం అమెరికా వెళ్లారు. ప్రిన్స్టన్ యూనివర్సిటీలో పీజీ చేసిన తర్వాత పిహెచ్డి చదివారు. ఆ తర్వాత ఆస్ట్రేలియాకి వెళ్లిన శ్రీధర్ అక్కడ ప్రొఫెసర్ గా పనిచేయడానికి ఒప్పందం చేసుకున్నారు. కానీ ఆయనకు ఆస్ట్రేలియాలో ఉండడం ఇష్టం లేదు. దీంతో 2 వారాలకే ఉద్యోగానికి రాజీనామా చేసి మళ్లీ అమెరికా వచ్చేశారు. అక్కడ 1994లో క్వాల్కమ్ లో పనిచేశారు. ఆ తర్వాత అమెరికాలో ఉండగానే తన సోదరులు చెన్నైలో సాఫ్ట్వేర్ కంపెనీ ఏర్పాటు చేశారు. కానీ అది నష్టాల పాలైంది. కానీ zoho డొమైన్ ని శ్రీధర్ కొనుక్కున్నారు. తనతో పాటు ఐఐటి మద్రాస్ లో చదువుకున్న శ్రీధర్ స్నేహితుడు అడ్వెంట్ నెట్ అనే కంపెనీని నడుపుతున్నాడు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి స్టార్టప్ పెట్టాలనుకున్నారు. 2009లో అడ్వెంట్ నెట్ లో విలీనం చేశారు. ఆ తర్వాత zohoకి కంపెనీ మారింది. డ్రాఫ్ట్ ఆఫ్ నెట్వర్కింగ్ సాఫ్ట్వేర్ తయారు చేసి అమ్మేవారు. ఆ తర్వాత ఎప్పుడైతే zoho ఆఫీస్ తయారు చేశారో అప్పటి నుంచి వెనుతిరిగి చూడలేదు. కోవిడ్ సమయానికి $1 బిలియన్ ఆదాయం చేరుకుంది. అయితే ఈ కంపెనీకి పెట్టుబడిదారులు ఎవరూ కూడా లేరు. ఎందుకంటే శ్రీధర్కు పెట్టుబడుల వ్యాపారం నచ్చదు. చిన్నగా మొదలుపెట్టి పెద్దగా విస్తరించాలనేది ఆయన సూత్రం. అంటే కష్టం తెలివి మీద వ్యాపారం ఎదగాలి, రూపాయి నష్టం వచ్చినా మనకే, లాభం వచ్చినా మనకే ఉండేలా ఆయన ఆలోచిస్తారు. అందుకే కరోనా సమయంలో కూడా ఆ కంపెనీ నిలబడింది. ప్రపంచం మొత్తం ఉద్యోగాలు తీసేస్తుంటే zoho ఎంతో మందికి ఉపాధి కల్పించింది. ఇప్పుడు ప్రభుత్వ మెయిల్స్ నుంచి ప్రపంచవ్యాప్తంగా కంపెనీలను విస్తరించే వరకు ఎదిగింది. దాదాపు 50,000 కోట్ల కంపెనీగా zoho ఎదిగింది. కానీ శ్రీధర్ మాత్రం చాలా సింపుల్ గా ఉండాలనుకుంటారు. తన స్వగ్రామం వెళితే కారు పక్కన పడేస్తారు. సాధారణ చొక్కా, సైకిల్ మీద తిరుగుతారు. పొలాల మధ్య పని చేసుకుంటారు. శ్రీధర్ కు షూస్ వేసుకోవడం అంటే నచ్చదు. తమిళ సంప్రదాయ పద్ధతిలోనే ఉంటారు. నిరాడంబర జీవితం ఆయనకిష్టం. ఎంత ఎదిగినా వేల కోట్లు సంపాదించినా సరే తన స్వగ్రామానికి వెళితేనే ఆయనకు సంతృప్తి ఉంటుంది. మట్టి రోడ్ల మీద సైకిల్ తొక్కుతూ ఆనందంగా గడుపుతుంటారు ఆయన. ల్యాప్టాప్ తీసుకెళ్లి పొలం దగ్గర చెట్టు కింద కూర్చొని పని చేసుకుంటారు. అయితే zohoలో పెద్దగా పెట్టుబడులు లేకుండా ఎలా ఎదిగిందంటే చాలా సింపుల్. అన్ని రకాల వ్యాపారాలకు అవసరమయ్యే ప్రొడక్ట్స్ తయారు చేశారు. కస్టమర్ రిలేషన్షిప్ మేనేజ్మెంట్ నుంచి ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ వరకు అన్ని సేవలు అందిస్తారు. హెచ్ఆర్, ఫైనాన్స్ తో పాటు ఎన్నో రకాల సేవలు అందిస్తారు. తక్కువ ధరలకే చిన్న వ్యాపారాలకు ఇండివిజువల్ గా ఉపయోగించుకునేందుకు కూడా చాలా తక్కువకే సబ్స్క్రిప్షన్ బేస్ మోడల్ గా ఆవిష్కరించారు. అదే విజయ సూత్రమైంది. ఇదే పందాలో ప్రపంచమంతా విస్తరించారు. అన్నింటికంటే zoho విజయానికి కారణం ప్రైవసీ అండ్ సెక్యూరిటీ, అలాగే కాన్ఫిడెన్షియాలిటీ కూడా ప్రాధాన్యత ఇచ్చింది. యాడ్ రెవెన్యూ మోడల్ కు చాలా దూరంగా ఉంది. రూరల్ ఏరియాస్ లో డిగ్రీ చదువుకున్న వారికి కూడా ఉద్యోగాలు ఇచ్చిన ఘనత శ్రీధర్ది. తమిళనాడులోని మారుమూల ప్రాంతాల్లో కూడా ఆఫీసులు తెరిచారు ఆయన. బెంగళూరు, హైదరాబాద్ లాంటి వాటిలో ఖర్చు ఎక్కువని లోకల్ టాలెంట్ ను నమ్ముకున్నారు. వారికి శిక్షణ ఇచ్చి మరీ ఉద్యోగం చేయించారు. వారికి అవకాశాలు ఇచ్చి బాధ్యతను పెంచారు. ఇలా సామాజిక బాధ్యతను కూడా తీర్చారు శ్రీధర్. ఇప్పుడు దేశీయ కంపెనీగా దేశం మొత్తం మారుమోగిపోతుంది. ముందు ముందు గూగుల్, మైక్రోసాఫ్ట్, వాట్సాప్ సేవలన్నీ జోహోకే మారినా ఆశ్చర్యపోనక్కర్లేదు. కానీ క్వాలిటీ పరంగా ఆ స్థాయిని ఏ మేరకు అందుకుంటుందనే దానిపై zoho భవిష్యత్తు ఆధారపడి ఉందనేది వాస్తవం. మొత్తానికి వోకల్ ఫర్ లోకల్ అంటున్నారు యూత్. మరి జోహోపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.